నాకు తెలియదు. అందుకే చీర, లంగా, బ్రా మాత్రమే తీసుకున్నాను. కానీ ఈ ఎర్ర రంగు జాకెట్టు కరెక్ట్గా మ్యాచ్ అయింది అంటూ మరో ముద్దు పెదవులపై పెట్టాను. ఇద్దరి ఊపిరి భారంగా విడిమి కాదు. రంగు కూడా తక్కువే. అందుకని తనని ఎక్కువ గమనించలేదు. కానీ ఈరోజు ఎందుకో నా కళ్ళకి చాలా అందంగా కనిపిస్తుంది. బహుశా మా ఆవిడ లేని లోటు వల్లనేమో. ఆ రాత్రంతా తను నా కలలోకి వచ్చి ఆగమాగం చేసింది. మార్నింగ్ 6 గంటలకు మెలకువ వచ్చింది. మళ్ళీ కిటికీలోంచి బయటకు చూశాను. తను బయటికి వస్తుందని అలానే కిటికీ దగ్గర నిల్చొని చూస్తున్నాను. 10 నిమిషాల తర్వాత చీపురుతో ఊడవడానికి వచ్చింది. నైటీలో ఉంది. తను ఊడుస్తున్నప్పుడల్లా లయబద్ధంగా కదిలే భారీ సైజులు పిచ్చెక్కిస్తున్నాయి. ఏంట్రా బాబు ఇంత ఉన్నాయి? ఇన్ని రోజులు నేను గమనించలేదనుకున్నా. ఒక్కరోజు తనతో గడిస్తే చాలు, జీవితం ధన్యమైపోతుందనిపించింది. ఎలాగైనా ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టి కావేరితో పరిచయం పెంచాలనుకున్నాను. వెంటనే మేనేజర్కి మెసేజ్ పెట్టా. ఈరోజు లీవ్ పెడితే రేపు ఎల్లుండి హాలిడేస్ కాబట్టి మొత్తం 3 రోజులు తనతో పరిచయం పెంచుకోవడానికి ఈ 3 రోజులు ప్రయత్నించాలనుకున్నా. అలా ఆలోచిస్తూ బెడ్ మీద కళ్ళు మూసుకొని ఉండిపోయా. అలా నిద్రలోకి వెళ్ళిన నాకు ఎవరో తలుపు కొడుతున్న శబ్దం వినిపించి లేచాను. టైం చూస్తే 10 దాటింది. హడావిడిగా వెళ్ళి డోర్ తీశాను. ఎదురుగా కావేరి నిలబడి ఉంది. ఏంటండి అన్నాను కొంచెం కంగారుగా. టవల్లో ఉన్న నన్ను ఆశ్చర్యంగా చూస్తూ మీరు ఆఫీస్కి వెళ్తారా అంది. లేదండి, ఒంట్లో బాలేదు, ఈరోజు లీవ్ పెట్టాను అన్నాను. అవునా అంటూ తన చేతిలో ఉన్న మొబైల్ చూపిస్తూ ఆయన ఫోన్ మర్చిపోయి ఆఫీస్కి వెళ్ళారు. మీ డోర్ లాక్ తీసి ఉంటే మీరు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదని ఈ మొబైల్ ఆయనకి ఇస్తారని వచ్చాను. సరే, మధ్యాహ్నం లంచ్కి వస్తారుగా, అప్పుడు తీసుకెళ్తారులే అనుకుంటూ వెళ్ళిపోయింది. డోర్ మూసి ఇల్లు క్లీన్ చేసుకొని స్నానం చేసేసరికి 12 అయింది. మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. ఎవర్రా అని చూస్తే కావేరి మళ్ళీ నిలబడి ఉంది. ఏంటండి అంటూ నవ్వాను.
తన చేతిలో హాట్ బాక్స్ ఉంది. ఒంట్లో బాలేదన్నారు కదా, అందుకే భోజనం తెచ్చాను అంటూ హాట్ బాక్స్ చేతికిచ్చింది. ఎందుకండి మీకు శ్రమ అన్నాను. ఇందులో శ్రమేముంది అంటూ వెళ్ళిపోయింది. లంచ్ ఫినిష్ చేసి టీవీ చూస్తూ కూర్చున్నా. కావేరి తన కూతుర్ని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళే టైం అయింది. నేను కిటికీలోంచి వాళ్ళ డోర్ వైపు చూస్తున్నా. తను బయటకు వస్తున్నాను అని గమనించింది. నేను వెంటనే తల తిప్పుకున్నాను. తను మెట్లు దిగి వెళ్ళే వరకు చూశాను. ఒక అరగంటకి మళ్ళీ తను పిల్లలతో వస్తుంది. అప్పుడు కూడా నన్ను గమనించింది, పెట్టుకుంది. నెక్స్ట్ డే శనివారం ఆఫీసు సెలవే కాబట్టి 8 గంటలకు లేచాను. ఇంతలో బయట చీపురుతో ఊడుస్తున్న సౌండ్ నా చెవులకు వినిపించింది. వెంటనే కిటికీ తలుపులు నెట్టాను. త్వరగా చూద్దామనే తొందరలో కొంచెం గట్టిగా నెట్టేసరికి తలుపులు సౌండ్ చేస్తూ తెరుచుకున్నాయి. కావేరి ఆ సౌండ్కి కిటికీ వైపు చూసింది. వెంటనే ఊడుస్తున్న చీపురు పక్కన పెట్టేసి నా ఫ్లాట్ డోర్ కొట్టింది. ఏం జరుగుతుందో అసలు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. మరోసారి గట్టిగా డోర్ సౌండ్ వినిపించేసరికి లుంగి సరిగ్గా కట్టుకొని డోర్ తీశాను. ఎదురుగా కోపంతో అదురుతున్న ముక్కులతో వేగంగా శ్వాస తీసుకుంటూ కావేరి నిలబడి ఉంది. ఎవరన్నా చూస్తారన్న కంగారు, భర్తకు తెలుస్తుందన్న భయం నాలో రెండూ ఒకేసారి కలిగాయి. ఏంటి మీరు చేసేది, పిచ్చి పిచ్చిగా ఉందా అంటూ ఆవేశంగా అంది. నేనేం చేశానండి అన్నాను కూల్గా ఉండటానికి ప్రయత్నిస్తూ. ఏం చేశారో ఏం చేస్తున్నారో నాకంతా తెలుసు, మీకు తెలియదా? మా వారికి చెప్తే అప్పుడు తెలుస్తుంది. ఆయనకు చెప్తే గొడవ అవుతుందని చెప్పలేదు, అందుకే మీకు చులకనైపోయా అంటూ ఎంత వేగంగా వచ్చిందో అంతే వేగంగా వెళ్ళిపోయింది. చుట్టుపక్కల చూశాను, ఎవరూ చూడలేదు. హమ్మయ్య అనుకుని లోపలికి వెళ్ళా. తను అంత ఆవేశంగా రియాక్ట్ అవుతుందని అనుకోలేదు. వాడు ఇంట్లో ఉన్నాడా? ఈ విషయం వాడికి నిజంగా చెప్తే అప్పుడు ఎలా? ఇలాంటివి ఆలోచిస్తూ బుర్ర వేడెక్కిపోయింది. చూద్దాం ఏమవుతుందో అనుకొని ఫ్రెష్ అయ్యి డోర్ లాక్ చేసి కావేరి వాళ్ళ ఫ్లాట్ వైపు చూశాను. డోర్ మూసి ఉంది. లోపల వాడు ఉన్నాడో లేడో అర్థం కాలేదు. పార్కింగ్ ఏరియాకి వెళ్ళి నా బైక్ తీస్తూ వాడి బైక్ ఉండే ప్లేస్ వైపు చూశాను.
అంటే వాడు ఇంట్లోనే ఉన్నాడనుకుంటూ రోడ్డు మీదకు వచ్చాను. వాడు ఇంట్లోనే ఉంటే ఇందాక జరిగిన విషయం నన్ను ఎందుకు అడగలేదు అని ఆలోచించుకుంటూ టిఫిన్ చేద్దామని హోటల్కి వెళ్ళా. టిఫిన్ అయిపోయాక టెన్షన్ తగ్గాలంటే ఏదైనా మూవీకి వెళ్ళాలనుకున్నా. కానీ మూవీకి చాలా టైం ఉందిగా. ఈలోపు ఈ టెన్షన్ భరించలేక అసలు వాడికి ఫోన్ చేస్తే విషయం అర్థమవుతుందని వెంటనే వాడికి ఫోన్ చేశా. వాడు లిఫ్ట్ చేయగానే ఎక్కడున్నావు అన్నాను. ఫ్రెండ్ పెళ్ళి ఉంటే ఊరు వచ్చాను. నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా, నువ్వే చేశావన్నాడు. ఏంటి విషయం అన్నాను కంగారుగా. కావేరి ఇందాక జరిగిన విషయం తనకు ఏమైనా చెప్పిందో అని. ఏం లేదు, మా ఆవిడ ఒక్కతే ఉందిగా, తనకి పాపకి ఏమన్నా అవసరం ఉంటే తను నోరు తెరిచి నిన్ను అడగదు. నువ్వే వీలు చూసుకొని పలకరిస్తూ ఉండు అన్నాడు. ఆ మాటతో నాకు 1000 ఏనుగుల బలం వచ్చింది. వెంటనే తప్పకుండా అడుగుతాను, నువ్వు టెన్షన్ పడమాకు. ఇంతకీ నువ్వు ఎప్పుడొస్తావు అన్నాను. ఈ రాత్రి పెళ్ళి, రేపు ఎలాగో సండే, రేపు రాత్రికి బయలుదేరి మండే ఆఫీస్కి వస్తా అన్నాడు. ఎంతో రిలీఫ్ అనిపించింది. నాకు మూవీ ఆలోచన ఎగిరిపోయింది. తిరిగి నా ఫ్లాట్లోకి వచ్చాను. లాక్ తీసి కావేరి ఫ్లాట్ వైపు చూశాను. ఫ్లాట్ తాళం వేసింది. స్కూల్కి లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళింది కావచ్చు అనుకుంటూ లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిటికీ తలుపు సన్నగా తెరిచి మెట్ల వైపు చూస్తూ నిలబడ్డా. మెట్లు ఎక్కుతుంటే తనని మళ్ళీ చూడాలనిపించింది. కాసేపటికి కావేరి వచ్చింది. పింక్ కలర్ చుడిదార్లో చాలా అందంగా ఉంది. ఇప్పుడు తనని ముందు నుంచి చూస్తున్నా. మెట్లు ఎక్కుతుంటే బాడీ కదలికల వల్ల తీర్చుకోవాలి అనుకున్నా. వాడు కూడా ఊర్లో లేడు. కూతురు స్కూల్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది. ఇంట్లో ఒక్కతే ఉంది. మళ్ళీ ఇటువంటి ఛాన్స్ రాదు. బయటకు వచ్చి చుట్టూ చూశాను. ఎవరూ లేరు. కావేరి వాళ్ళ డోర్ కొట్టాను. వెంటనే తలుపు తీసింది. నన్ను చూసి ఒక్కసారిగా ఎందుకు వచ్చావు అన్నట్టు ముఖం చిట్లించి డోర్ వెనుక నిలబడింది. నేను మాత్రం నవ్వుతూ ఇందాక నరేష్ నాకు ఫోన్ చేశాడు.
ఆ విషయం మాట్లాడదామని వచ్చాను అన్నాను. ఆ ఒక్క మాటతో తనలో ఉన్న బెంకు ఒక్కసారిగా మాయమై ముఖంలో కలవరం చోటు చేసుకుంది. లోపలికి రావచ్చా అంటూ తన సమాధానం కోసం ఎదురు చూడకుండా లోపలికి వెళ్తుంటే నాకు దారి ఇస్తూ పక్కకు జరిగింది. నేను లోపలికి వస్తూ డోర్ మూశాను. అది ఆటోమేటిక్ కావడం వల్ల లోపల వైపు లాక్ అయింది. హాల్లో కుర్చీలో కూర్చుంటూ ఇంకో కుర్చీ తనకు చూపిస్తూ మీరు కూర్చోండి అన్నాను. నా మొగుడితో ఏం మాట్లాడాడు అన్న టెన్షన్ తన ముఖంలో నాకు తెలుస్తుంది. మీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ఆయనకి అన్ని విషయాలు చెప్పేశాను అంది. ఆ విషయం మీతో మాట్లాడాలనే వచ్చానండి. ముందు కూర్చోండి అన్నాను. ఇక తప్పదన్నట్టు కుర్చీలో కూర్చుంది. ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక టెన్షన్ పడుతూ టీవీ వైపు చూస్తూ కూర్చున్నాను. ఏదో చెప్పాలని వచ్చి అలా టీవీ చూస్తూ ఉంటే మీ ఉద్దేశం ఏమిటి? గట్టిగా కోపంగా అరిచింది. అయ్యో ఎందుకండి అంత కోపం, చెప్పడానికే కదా వచ్చింది అని అన్నాను. అయితే చెప్పండి, ఏం మాట్లాడారు ఆయనతో అంది. ముందు మీరు ఒకటి చెప్పాలి అన్నాను. ఏంటి అన్నట్టు నా వైపు చూసింది. ఉదయం ఎందుకండి అంత కోపంగా మాట్లాడారు అన్నాను. మీరు చేస్తున్నదేమన్నా బాగుందా అంది మరింత కోపంగా. నేనేం చేశానండి అన్నాను. మీరు ఇంతకు ముందులా లేరు. మా వారి ఫ్రెండు, కొలీగ్, పక్కింటి వాళ్ళు అని అనుకున్నాను. 2 రోజుల నుండి మీ చూపులో పద్ధతిలో తేడా కనిపిస్తుంది. మా వారికి చెబితే గొడవ అవుతుందని చెప్పలేదు. అది అలుసుగా తీసుకొని ఇప్పుడు నేరుగా ఇంటికి వచ్చి కూర్చున్నారు అంది. అయితే ఇప్పుడేమంటారు అన్నాను. ఇంతటితో ఇదంతా ఆపేయండి, లేదంటే మా వారికి చెప్పేస్తాను అంది. సరే అయితే మీ వారికి ఫోన్ చేస్తాను, ఇప్పుడే చెప్పేయండి అని ఫోన్ తీసుకొని వాళ్ళ ఆయన నెంబర్ నొక్కుతుంటే ఏం చెప్పాలి అంది కంగారుగా. మీరు ఏం చెప్పాలనుకున్నారో అదే చెప్పండి అన్నాను. వాడు ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అన్నాను. చెప్పరా అన్నాడు. ఇప్పుడు మీ ఇంట్లోనే ఉన్నాను, మీ ఆవిడ నీతో ఏదో చెప్పాలనుకుంటుంది అన్నాను. ఇదంతా వింటున్న కావేరికి కంగారు వేసింది. ఏది తనకివ్వు అన్నాడు. తన చేతికి మొబైల్ ఇవ్వకుండా చెప్పు ఏం మాట్లాడాలి అన్నాడు. మీ ఫ్రెండుతో ఇందాక మాట్లాడారా అంది. అవును మాట్లాడాను. నేను లేను కదా, నీకు ఏమన్నా అవసరం వస్తే అతన్ని అడుగు, వాడు ఏమనుకోడు అన్నాడు. నేను వెంటనే మీ ఆవిడ నా మీద కంప్లైంట్ చెబుతుందంట వినరా అన్నాను. కంప్లైంటా? ఏం కంప్లైంట్ అన్నాడు. కావేరి బిత్తరపోయింది. ఏం చెప్పాలో అర్థం కాక అదేం లేదండి, ఒక్కరోజే కదా, రేపు మీరు వస్తారు కదా, ఇంతలో అవసరం ఏముంటుంది అంది. నేను చెప్పింది అదే, అవసరమైతేనే అడుగు అన్నాడు. అలాగే అంది నా వైపు కోపంగా చూస్తూ. ఫోన్ పెట్టేశాను. కావేరి వైపు చూస్తే కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఉంది. బాగా హర్ట్ అయినట్టుంది. ఇప్పుడు ఏమైందని అన్నాను. ఇంకేం కావాలి, నన్ను టార్చర్ పెడుతున్నారు, మీ హద్దు దాటి ప్రవర్తిస్తున్నారు, దయచేసి వెళ్ళిపోండి, మీ సహాయం నాకు వద్దు అంటూ సన్నగా ఏడుస్తూ అంది. నాకు ఒకటి అర్థం కావడం లేదు, నా మీద మీకు అంత కోపం ఎందుకు అన్నాను. కావేరి ఏడుపు ఆపేస్తూ ఇంకా మాట్లాడింది చాలు, దయచేసి మీరు వెళ్ళండి, నాకు ఇంట్లో పని ఉంది అంటూ కూర్చున్న నుంచి కోపంగా పైకి లేచింది. ప్లీజ్ కూర్చో, ఒక్క విషయం మాట్లాడాలి అన్నాను. అసహనంగా కుర్చీలో కూర్చుంటూ నాకేసి చూసింది. ఇదే మంచి ఛాన్స్ అని అమాంతం తన కాళ్ళ ముందు మోకాళ్ళ పైన కూర్చుంటూ రెండు చేతులతో తన కాళ్ళు రెండు పట్టుకొని నా తలని ఆమె తొడల మీద పెట్టాను. ఏం చేస్తున్నారంటూ భయంతో పైకి లేచి నిలబడింది. వెంటనే నేను కూడా పైకి లేచి కావేరిని గట్టిగా వాటేసుకొని నా పెదాలతో తన పెదాలను మూసేశాను. బిత్తరపోయి కళ్ళు పెద్దవి చేసుకొని తన రెండు చేతులతో నా భుజాలపైన కొడుతూ నన్ను తోయడానికి ప్రయత్నిస్తుంది. నేను వదలకుండా అలాగే గట్టిగా వాటేసుకొని ఉన్నాను. 2 నిమిషాల తర్వాత ప్రతిఘటన ఆపేసి తన చేతులతో నన్ను చుట్టేసింది. చిన్నగా మూలగడం స్టార్ట్ చేసింది. వెంటనే అమాంతం తనని నా రెండు చేతుల్లోకి తీసుకొని పైకి లేపి బెడ్రూమ్లోకి ఎత్తుకొని వెళ్ళి బెడ్ మీద పడేసి తనను అల్లుకుపోయాను. కావేరి కూడా తమకంగా నన్ను అల్లుకుపోయింది.
టైం ఎంతయిందో మర్చిపోయి సుఖతీరాలలో మునిగి తేలుతున్న మాకు మమ్మీ అంటూ బయట తలుపు కొట్టిన శబ్దం వినపడేసరికి ఇద్దరం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాము. కావేరి నన్ను పక్కకు నెట్టేసి అదిరిపడి లేచి కూర్చుంది. మరోసారి మమ్మీ డోర్ తీయు అంటూ కావేరి కూతురు చిన్ని పిలిచింది. ఏం చేయాలో మాకు ఒక్క క్షణం అర్థం కాలేదు. కావేరి వెంటనే బెడ్ దిగి నువ్వు బయటికి రావద్దు అంటూనే చెదిరిన జుట్టు సరి చేసుకుంటూ బెడ్ రూమ్ తలుపు మూసేసి వెళ్ళి మెయిన్ డోర్ తీసింది. ఏంటి మమ్మీ నన్ను స్కూల్ నుండి తీసుకురావడానికి రాలేదు అంది. నిద్రపోతున్నానమ్మా అంటూ కావేరి జవాబు ఇచ్చింది. మరి టీవీ అలానే పెట్టి ఉంది అంది. ముందు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కో అంటూ కావేరి తనని కసురుకోవడంతో ఆ పిల్ల వాష్రూంలోకి వెళ్ళింది. వెంటనే కావేరి బెడ్రూంలోకి వచ్చి చిన్ని బాత్రూంలో ఉంది, త్వరగా వెళ్ళండి అంటూ హడావిడి చేసింది. వెంటనే నేను వాళ్ళ ఫ్లాట్ నుండి బయటపడి నా ఫ్లాట్లోకి వెళ్ళేదాకా టెన్షన్ పడ్డాను. రిలాక్స్గా బెడ్ మీద పడుకొని అబ్బా ఒక్క నిమిషం ఆగి ఉంటే కార్యం జరిగిపోయేది అనుకున్నాను. ఈ నైట్కి కుదురుతుందేమో కావేరిని ఒప్పించాలి అనుకుంటూ ఓ 10 నిమిషాలు రిలాక్స్డ్గా పడుకొని లేచాను. ఇంతలో కావేరి కూతురు ఆట వస్తువులు తీసుకొని మా పక్క బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ మెట్లు ఎక్కుతూ కనిపించింది. అంటే ఇప్పుడు కావేరి ఒక్కతే ఉందన్నమాట అనుకుంటూ బయటకు వచ్చి కారిడార్లో ఎవరూ లేరని నిర్ధారించుకొని వాళ్ళ ఫ్లాట్లోకి వెళ్ళాను. ముందు గదిలో కావేరి కనిపించలేదు. కిచెన్లో సౌండ్ వస్తుంటే వెళ్ళాను. నైటీలో నిలబడి వంట చేసుకుంటూ కనిపించింది. వెనుకగా వెళ్ళి తనని కౌగిలించుకున్నాను. ఒక్కసారిగా అదిరిపడి ఎవరు అంటూ వెనక్కి తిరిగి నువ్వా, ఏంటిది అంటూ నా నుండి విడిపించుకోవాలని ట్రై చేస్తూ ప్లీజ్ జరిగిందేదో జరిగింది, నా కూతురు చూసి ఉంటే నా పని అయిపోయేది, తను ఇప్పుడే ఆడుకోవడానికి బయటికి వెళ్ళింది అన్నాను. మళ్ళీ వస్తుందేమో భయంగా ఉంది అంటూ నా భుజాలపైన చేతులు వేస్తూ నా వైపు మత్తుగా చూసింది. సరే ఇప్పుడు కాదు, రాత్రికి వస్తాను అన్నాను. నేను దగ్గరకు లాక్కొని గట్టిగా హత్తుకుంటే ప్లీజ్ వద్దు, మా ఆయనకు తెలిసిందంటే నా కాపురం నాశనం అవుతుంది, భయంగా ఉంది అన్నది.
ఒక్కసారి, ఒకే ఒక్కసారి, మళ్ళీ నీకేసి చూడను కూడా చూడను. వాడు ఇక్కడ లేడుగా, వాడికి తెలిసే ఛాన్స్ లేదు అన్నాను. నా కూతురికి తెలిసిందంటే వామ్మో ఇంకా ఏమన్నా ఉందా? మా ఆయనకు చెప్తుంది, ఇదే నా భయం అని అంది. నేను చేతులు తన మెడ చుట్టూ వేస్తూ తనను వేరే బెడ్రూమ్లో పడుకోబెట్టి, ప్లీజ్ మళ్ళీ ఈ ఛాన్స్ రాదు, ఒకటేసారి, ఇక నీ వైపు కన్నెత్తి చూడను, ప్లీజ్ అంటూ తన పెదాలపై ముద్దు పెట్టాను. సరే, నాకు నమ్మకం కలిగితే నీకు ఫోన్ చేస్తాను, ఇప్పుడు వెళ్ళిపో, చిన్ని రావచ్చు అంటూ పెదవులు కలుపుతూ కళ్ళు మూసుకుంది. 2 నిమిషాలు అలానే ఉన్నాక నా నుండి దూరం జరిగి, ఇక చాలు, రాత్రికి తప్పకుండా ఫోన్ చేస్తాను, కాకపోతే 12 దాటాలి. తిరిగి వచ్చేశాను. నీట్గా షేవింగ్ చేసుకొని తలస్నానం చేశాను. బైక్ తీసుకొని బయటకు వచ్చాను. రాత్రి జరగబోయే కార్యాన్ని ఊహించుకుంటే నా మనసులో ఏదో హాయిగా ఉంది. బైక్ను షాపింగ్ కాంప్లెక్స్ ముందు ఆపి ఒక అరగంటలో షాపింగ్ మొత్తం పూర్తి చేసి రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసి తిరిగి ఫ్లాట్కి వచ్చేసరికి 9 అయింది. కావేరి వాళ్ళ ఫ్లాట్ డోర్ మూసి ఉంది. లైట్స్ వెలుగుతూనే ఉన్నాయి. టీవీ సౌండ్ వినిపిస్తుంది. ఫ్లాట్ బయట నిలబడి తనకు ఫోన్ చేసి హలో అన్నాను. తను ఏంటి చెప్పు అంది. కొంచెం బయటికి రాగలవా అన్నాను. ఎందుకు అని సందేహంగా అడిగింది. ప్లీజ్ ఒక్కసారి రా అంటూ ఫోన్ పెట్టేశాను. 2 నిమిషాల తర్వాత డోర్ తెరిచి బయటకు వచ్చింది. చిన్ని పడుకుందా అని అడిగాను. ఇప్పుడే భోంచేసి పడుకుంది. నా చేతిలో 2 ప్యాకెట్లు ఉన్నవి. తనకు ప్యాకెట్లు అందించాను. ఏమిటివి అంటూ తీసుకోకుండా అలానే నిలబడింది. ప్లీజ్ తీసుకోండి, మీకే తెలుస్తుంది అంటూ తన చేతిలో బలవంతంగా పెడుతూ నా ఫ్లాట్లోకి వచ్చేశాను. 5 నిమిషాల్లో తన నుండి నాకు ఫోన్ వస్తుందని నాకు తెలుసు. తను ఇంతలోనే ఫోన్ చేసింది. నేను నవ్వుకుంటూ లిఫ్ట్ చేశాను. ఎందుకు ఇవన్నీ, నాకు నచ్చలేదు అంది. ప్లీజ్ మీరు అలా అనొద్దు అన్నాను. ఇందాక చెప్పినట్టు రాత్రికి కుదరకపోవచ్చు, ప్లీజ్ జరిగిందంతా ఇంతటితో ఆపేద్దాం అంది. నన్ను ఏడిపించడానికి అందో లేదా నిజంగా అంటుందో నాకు అర్థం కాలేదు. మిమ్మల్ని ఆ డ్రెస్లో చూసి తరిస్తాను ఆశగా అన్నాను. మా వారు మీరు ఇచ్చినవి చూశారంటే ఎలా అంది.
తన గొంతులో కోపం కాకుండా ఆట పట్టించడం గమనించా. మీరు వేసుకున్నాక నా చేతులతో నేనే విప్పి తీసుకుంటాలేండి అన్నాను. ఇక వేసుకోవడం ఎందుకు, ఇప్పుడే తీసుకెళ్ళండి అని చిలిపిగా అంది. భలేవారే, మీరు వేసుకున్నాక తనివి తీరా తృప్తిగా చూసి నా చేతితో వాటిని తీసి మీ గుర్తుగా దాచుకుంటాను అన్నాను. ఏం చూస్తారేంటి తనివి తీరా తృప్తిగా అని సన్నగా నవ్వుతూ అడిగింది. చెప్తే ఎలా తెలుస్తుంది, చూపిస్తాను అని అన్నాను. సరే చూద్దామంది. తన మాట వినగానే నాకు హుషారు వచ్చేసింది. కొంచెం త్వరగా కరుణించాలి దేవిగారు అన్నాను. పాప గురించే నా భయమంతా. అదిగాక ఎవరికన్నా తెలిసిందేమోనని భయమేస్తుంది. తను టెన్షన్ పడటం గమనించాను. దీన్ని అలుసుగా తీసుకొని మీకు ఎటువంటి ఇబ్బంది తీసుకురాను, ప్లీజ్ నన్ను నమ్ము అని తనకు నమ్మకం కలిగేలా మాట్లాడాను. సరే నేనే ఫోన్ చేస్తాను. సరే అని ఫోన్ పెట్టేశాను. టీవీ చూస్తూ కూర్చున్నాను. టైం 11:30 మోగింది. తీరా చూస్తే ఫోన్ చేసింది కావేరి కాదు, నరేష్. ఒక్కసారిగా కంగారు వేసింది. లిఫ్ట్ చేయడానికి ధైర్యం చాలక లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ ఫోన్ వెంటనే మోగింది. ఏం వినాల్సి వస్తుందో అనుకుంటూ ఫోన్ ఎత్తి హలో అన్నాను నెమ్మదిగా. ఏం చేస్తున్నావురా అన్నాడు. టీవీ చూస్తున్నా, ఏంటి సంగతి, బయలుదేరుతున్నావా అన్నాను. చెప్పాగా రేపు రాత్రి బయలుదేరుతున్నానని. ఏం లేదు, కావేరి నాకు ఫోన్ చేసింది అన్నాడు. అంతే, నాకు గుండె వేగంగా కొట్టుకోసాగింది. మాట్లాడకుండా అలానే ఉండిపోయాను. తనకు తలనొప్పి విపరీతంగా ఉందట, ఏమైనా టాబ్లెట్స్ ఉంటే నిన్ను అడగమని నాకు ఫోన్ చేసింది అన్నాడు. ఆ మాటతో నాకు టెన్షన్ ఎగిరిపోయింది. అయ్యో, దానికి నీకు ఫోన్ చేయాలా, నన్ను అడిగితే ఇచ్చేవాణ్ణిగా అన్నాను. నేను అదే అంటే ఈ టైంలో తను వచ్చి నిన్ను అడగటం బాగుండదని నాకు ఫోన్ చేసింది. ఏమనుకోకుండా తలనొప్పి టాబ్లెట్ ఉంటే ఇచ్చిరారా అన్నాడు. ఇచ్చొస్తాను అన్నాను. సరే అంటూ ఫోన్ పెట్టేశాడు. కావేరి తెలివికి మెచ్చుకోకుండా ఉండలేకపోయాను. నేను కావేరి ఇంట్లోకి వెళ్ళడం ఎవరైనా చూసినా, తన భర్తకి చెప్పినా అతనికి అనుమానం రాకుండా ఎంత బాగా ప్లాన్ చేసింది అనుకున్నా. వాడి ఫోన్ నన్ను రమ్మని సిగ్నల్గా భావించి కావేరి ఫ్లాట్కి వెళ్ళి డోర్ కొట్టాను.
లోపల లాక్ వేయలేదు. కొద్దిగా తెరుచుకుంది. లోపలికి వెళ్ళి తలుపు తోసేసరికి లోపల డోర్ లాక్ అయిపోయింది. హాల్లో ట్యూబ్ లైట్ వెలుగుతుంది. హాల్లోకి ఎడమవైపు రెండు బెడ్ రూమ్ లున్నాయి. హాల్లో కావేరి కనిపించలేదు. మొదటి బెడ్ రూమ్ బయట గడిపెట్టి ఉంది. బహుశా ఆ రూమ్లో చిన్నిని పడుకోబెట్టింది కావచ్చు. రెండవ బెడ్ రూమ్ తలుపు కొద్దిగా తెరిచి ఉంది. నెమ్మదిగా తలుపు నెట్టాను. బెడ్ మీద అపర రతీదేవిలా వీపు భాగం ఉండేలా ఒక పక్కకు తిరిగి పడుకొని ఉంది కావేరి. నేను తనని వేసుకోమని ఇచ్చిన క్రీమ్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ శారీలో ఉన్న తనని చూడగానే నా మతిపోయింది. కుడికాలి మీద ఎడమకాలు వేసుకొని పడుకొని ఉండటంతో చీర పిక్కల మీదకు పోయి లైట్ కాంతిలో పిక్కలు మెరుస్తూ పిక్కల నునుపుదనం తెలుస్తుంది. నేరుగా బెడ్ దగ్గరకు వెళ్ళాను. తన వెనుక నిలబడి గమనిస్తున్నా. నేను ఇక ఆగలేకపోయాను. వెంటనే బెడ్ మీద కూర్చుంటూ తన కాలి పాదం మీద ముద్దు పెట్టాను. ఆ స్పర్శకు కావేరి ఒళ్ళు పులకరించినట్టు సన్నగా మూలిగింది. పెదవులను తన కాలివేళ్ళ మీద నుండి మెడ వరకు రాశాను. అబ్బా అంటూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి ఎడమకాలుని మడుస్తూ పైకి లేచి కూర్చుంది. అలా పైకి లేవడంతో చీర లంగాతో సహా పైకి లేచి కుడికాలు పిక్క కనిపించింది. పెదవులను కాలి పాదాల నుంచి పిక్క మీదకు తెచ్చాను ముద్దుల ముద్రలు వేస్తూ. అమ్మా అంటూ మత్తుగా మూలుగుతూ గట్టిగా నన్ను కౌగిలించుకుంది. నా పెదవులను తన గడ్డం మీదకు తెచ్చి అక్కడ ముద్దు పెట్టాను. గడ్డం మీద నుంచి కంఠం మీదుగా పెదవులను రాస్తూ మెడ పక్కగా తెచ్చి అక్కడో ముద్దు పెట్టాను. అబ్బబ్బా అంటూ నా మెడ చుట్టూ చేతులు పెనవేస్తూ మూలిగింది. కావేరీ, ఏదైనా మాట్లాడు, నువ్విప్పుడు మాట్లాడితే వినాలనుంది మత్తుగా తన చెవిలో చెప్పాను. ఏం మాట్లాడను నువ్విలా చంపేస్తుంటే అంటూ మైకంతో కొనిగింది. ఇలానే కావేరీ, నీకేమనిపిస్తే అదే మాట్లాడు. నువ్వలా మాట్లాడితే బావుంటుంది అన్నాను. ఇద్దరం ఎంత కోరికగా ఉన్నామో ఒకరి శ్వాస మరొకరికి తెలుస్తుంది. నేను ఇచ్చినవన్నీ వేసుకున్నావా? తమకంగా అడిగాను. అడగటం ఎందుకు? నువ్వే చూసి చెప్పు మత్తుగా కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది. జాకెట్టు తీసుకోలేదు. అవి రెడీమేడ్ దొరుకుతాయో లేదో నాకు తెలీదు. అందుకే చీర, లంగా, బ్రా మాత్రమే.